Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. Kaleshwaram కు సంబంధించి మనము ఎన్ని రోజులు మాట్లాడినా, ఎన్ని నెలలు మాట్లాడినా ఇది ఒడవని ముచ్చట. ఇది ఒడవని ముచ్చట. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, Kaleshwaram కు సంబంధించి అంటే అది శంకుస్థాపన నాటి నుంచి అది పూర్తయ్యే వరకు, పూర్తయిన తర్వాత Kaleshwaram కు సంబంధించిన వార్తలు, Kaleshwaram సంబంధించిన కథనాలు తెలంగాణలో వీరంగం చేస్తూ వచ్చాయి. మామూలు వీరంగం కాదు. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ Kaleshwaram సంబంధించిన వార్తల్ని స్వైర విహారం చేసినట్టుగా చేశాయి. అండ్ న్యూయార్క్ అండ్ లండన్లో కూడా అక్కడి భారీ ఏదేమంటాము లండన్ స్క్వేర్లో అక్కడ ఇక్కడ పెద్ద ఎత్తున ప్రచారానికి, డిజిటల్ ప్రచారాన్ని కూడా అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రాజెక్టు ఖ్యాతిని చాటడానికి చాలా గట్టిగా ప్రయత్నించారు. సో ఇప్పుడు kaleshwaram project అవినీతి, ఆ ప్రాజెక్టు నిర్వహణ లోపాలు, నాణ్యత లోపాలు, నిర్మాణంలో జరిగిన ఇంకా ఇతరత్ర అవకతవకలు, వీటన్నిటికి సంబంధించి కమిషన్ విచారణ జరుగుతోంది. ఆల్మోస్ట్ విచారణ పూర్తయిందని అనుకుంటున్నాము. ఇంకా నివేదిక ఎప్పుడు వస్తుందనే దానిపైన ఉత్కంఠ కూడా కొనసాగుతోంది. ఇది పక్కన పెడదాం. ఆ నివేదిక వస్తే తప్ప ఈ మొత్తం ఎపిసోడ్లో దోషులు ఎవరని తేలుతుంది. ఇదంతా కూడా ఒక సబ్జెక్ట్, అది యాజ్ అ హోల్ Kaleshwaram సంబంధించి. అంటే దీంట్లో ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ని మీడియా మొత్తంగా దాన్ని ఎందుకో ఇగ్నోర్ చేసేసింది. ఆ పాయింట్ ఏంటంటే, మాజీ మంత్రి హరీష్ రావు కానీ, అంటే మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కానీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ Kaleshwaram కమిషన్ ముందు ఇచ్చిన వాంగ్మూలంలో కమిషన్ ఒక ప్రశ్న అడిగింది. మీరు ఇంత భారీ స్థాయిలో 80,000 కోట్లకు పైగా మీరు అప్పులు చేశారు, Kaleshwaram కార్పొరేషన్ పేరిట అప్పులు తీసుకున్నారు, దీన్ని ఎట్లా రీపేమెంట్ చేయాలనుకున్నారు అని కమిషన్ అడిగింది. దానికి వీళ్ళిద్దరూ చెప్పిన సమాధానం ఒకటే, మేము నీళ్లను అమ్మాలనుకున్నాము. ఎవరికి అమ్మాలనుకున్నాము? ఇండస్ట్రీస్కి అమ్మాలనుకున్నాము, అట్లాగే ఇతరత్ర వాణిజ్య అవసరాలకు అమ్మాలని అనుకున్నాము అని చెప్పారు. అలాగే ఈ కమిషన్ ముందు ఎదుట హాజరైన ఇరిగేషన్ శాఖకు సంబంధించిన సెక్రటరీ, అప్పటి సెక్రటరీ రజత్ కుమార్ ఇచ్చిన వివరాల ప్రకారం కూడా ఏంటంటే, మేము పరిశ్రమల అవసరాలు అండ్ తాగునీటి అవసరాలు, చేపల పెంపకం వంటి ద్వారా ఆదాయం వస్తుందని అనుకున్నాము, సమకూర్చుకోవాలనుకున్నాము. ఆ తర్వాత ఇంకా అక్కడ టూరిజం, పర్యాటక శాఖను అక్కడ అభివృద్ధి చేసి, ఏది kaleshwaram project సంబంధించి ఆ బ్యారేజ్ దగ్గర పర్యాటక టూరిజం సంబంధించిన అభివృద్ధి, టూరిజం రంగాన్ని అక్కడ అభివృద్ధి చేసి దాని ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలనుకున్నాము. దాన్ని ఇంటర్న్ మళ్ళీ ఆ అమౌంట్ ద్వారా రీపే చేయాలని అనుకున్నామన్నది ఆయన చెప్పిన విషయం. ఓకే, మనకి ఇప్పటికీ అంటే ఈ kaleshwaram project కట్టడానికి ముందే ఎల్లంపల్లి సాగర్ ఉంది, ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉంది. అదేమి బీఆర్ఎస్ వాడు కట్టింది కాదు, కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్ట్ అది. ఎల్లంపల్లి శ్రీపాద సాగర్ అంటాం. శ్రీపాదరావు అంటే ఇప్పుడు మంత్రి, IT industries మంత్రి శ్రీధర్ బాబు సార్ వాళ్ళ తండ్రి, దివంగత స్పీకర్, మాజీ స్పీకర్ దుదిళ్ళ శ్రీపాదరావు పేరు మీద ఆ ప్రాజెక్టును నిర్మించారు. సో ఎల్లంపల్లి రిజర్వాయర్ నుంచి రామగుండంలోని NTPC, national thermal power station అంటాం కదా, దానికి నీళ్ళు అందిస్తున్నారు. సో ఆ ఛార్జెస్ కొన్ని సందర్భాల్లో వాళ్ళు బకాయి పడడం, ఆ తర్వాత కొన్నిసార్లు పే చేయడం, ఇదంతా ఒక ఇష్యూ ఉంది. కంబైన్డ్ ఏపీ నుంచి కూడా ఇష్యూ ఉంది, రైట్. అయితే మరి kaleshwaram project నిర్మించిన తర్వాత ఇంకా ఎన్టీపీసీకి ఏది kaleshwaram project నిర్మించడానికి ముందు నుంచే ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎన్టీపీసీకి అందుతున్నాయి. సో ఎన్టీపీసీ లాంటి ఒక భారీ ప్రాజెక్టుకు ఈ kaleshwaram ద్వారా నీళ్లు అందించడానికి మేము ప్రయత్నిస్తున్నాము, ఎన్టీపీసీకి నీళ్లు అందిస్తాము, అక్కడి నుంచి ఆదాయం జనరేట్ అవుతుందని రజత్ కుమార్ చెప్పినా మరొకరు చెప్పినా ఇందులో వాస్తవం లేనట్టుగా మనకు అనిపిస్తుంది. అండ్ ఈ మేరకు 2023 జూన్ 23న ఒక జీవో కూడా ఇచ్చారు. ఆ జీవో ప్రకారం ఏంటంటే kaleshwaram project పూర్తయిన తర్వాత ఆ నీటిని ఏ ఏ అవసరాలకు అమ్మాలి, ఏ ప్రైస్ దానికి పెట్టాలి, ఆ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బును ఏ రకంగా రీపే చేయాలి. ఎందుకంటే kaleshwaram project ఇదంతా కూడా అప్పులతో కట్టిన ప్రాజెక్ట్ ఇది. ఇదేమి ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు, కేసీఆర్ ఎప్పుడు చెప్పినా కూడా మాది ధనిక రాష్ట్రం అని చెప్పాడు అంతకుముందు. మనందరికీ తెలుసు ఆ ధనిక రాష్ట్రమా కాదా అనేది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. ధనిక రాష్ట్రం కాదనేది రుజువు అయిపోయింది. ఇంకా దానికి మళ్ళీ ఇప్పుడు ఎంత అప్పుల కుప్ప అయిపోయిందో అనేది మనందరికీ తెలుసు. తర్వాత ఇంకొకటి ఏంటంటే నాటి ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ ఒక విషయం 2023 జూన్లో ఈ 80,000 కోట్లు ఏవైతే kaleshwaram మీద ఖర్చు అయ్యాయో అవి కట్టేసినామని చెప్పాడు ఆయన. చాలా సింప్లీ కేసీఆర్ చెప్పింది ఏంటంటే ఈ 80,000 కోట్లు కట్టి పడేసినామా బాబు అని చెప్పేశాడు ఆయన. ఎక్కడ కట్టారు, ఎట్లా కట్టారు, ఏంటనే దానికి సంబంధించి ఆయన ఏం చెప్పాడు కేసీఆర్ అంటే, మేము 80,000 కోట్లతో నిర్మించిన kaleshwaram సంబంధించిన అప్పును తీర్చి పారేసామని చెప్పాడు కేసీఆర్ 2023 జూన్. అది ఏ సందర్భం అంటే, ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అప్పుడు కొంత ఏది కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలకు కొంతకాలం పాటు చేరాడు. చేరిన తర్వాత కొంతకాలం ఉండి మళ్ళీ వెంటనే ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి భువనగిరి అసెంబ్లీ నుంచి ఆయన కాంగ్రెస్ టికెట్తో గెలిచాడు. అనిల్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్లో చేరిన సందర్భంగా జరిగిన సభలో, సమావేశంలో ప్రగతి భవన్లో కేసీఆర్ స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, 80,000 కోట్లను మేము ఎప్పుడో తీర్చి పారేశాము ఒకటి. తర్వాత ఇంకా కొన్ని విషయాలు చెప్పాడు ఆ ప్రాజెక్టు గురించి. కానీ అంటే ఆయన ఏం చెప్పాడు, రాష్ట్రంలో ఇసుక పండినట్లు ధాన్యం పండుతుంది, ఓకే, రోడ్లన్నీ కూడా ధాన్యం రాశులతో నిండిపోతాయి ఒకటి. అండ్ 3 కోట్ల టన్నుల ధాన్యం ఇప్పటికే పండుతోంది. kaleshwaram ప్రాజెక్టులోని మల్లన్న సాగర్ రిజర్వాయర్ ద్వారా ఆలేరు, భువనగిరి ఇతర ప్రాంతాలు వజ్రపు తునకలు అవుతాయి. కేసీఆర్ మాట్లాడుతుంటే అసలు మనకు నిజంగా ముచ్చటేస్తుంది. అంటే ఆయన మనుషుల్ని మంత్రముగ్ధుల్ని సులభంగా చేయగలడు, మంత్రముగ్ధులైపోతారు. అంటే మనం ఇంకేం లేదు, ఇక మొత్తం కనికట్టు అంటాం కదా, అంటే ఆయన చెబుతున్నప్పుడు మనకి ఇంకేం కనపడదు, వజ్రపు తునకలు ఇవి కనిపిస్తుంటాయి. సో వజ్రపు తునకలు తునకలుగా మారిపోతాయని చెప్పాడు. భువనగిరి అండ్ ఆలేరు వగైరా వగైరా. అండ్ కరువు అనేది నిజంగా ఒకప్పుడు అవన్నీ కూడా కరువు ప్రాంతాలే, మనం కాదనడానికి లేదు. కరువు అనేది మనం చుట్టుపక్కల ఆ ప్రాంతాల్లో ఇక మనం చూడము, మన భవిష్యత్ తరాలు కూడా చూడవు. ఆ రకంగా నేను మొత్తం ప్లాన్ చేసి నడిపిస్తున్నానని చెప్పాడు. కానీ అదే రోజున, అంటే ఆ రోజు ఏ రోజైతే ఈ అనిల్ కుమార్ రెడ్డి చేరిన సందర్భంగా కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారో, 80,000 కోట్లను మేము తీర్చేసామని చెప్పాడో, అదే రోజు లోక్సభలో అదే పార్టీకి సంబంధించిన ఎంపీ నామా నాగేశ్వరరావు అడిగిన ప్రశ్నకు నిర్మలా సీతారామన్ చెప్పింది ఏంటంటే, ఇప్పుడిప్పుడే ఈ చెల్లింపులు మొదలయ్యాయి అని ఆమె స్వయంగా చెప్పారు. కేంద్ర పార్లమెంటుకు ఆమె జవాబిచ్చారు. kaleshwaram మిషన్ భగీరథ అప్పులకు సంబంధించిన చెల్లింపులు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనట్టుగా ఆమె చెప్పారు. అట్లాగే అప్పుల్లో దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ టాప్లో ఉన్నట్టుగా కూడా ఆమె లెక్కలతో సహా చెప్పారు. 2019లో 1,90,203 కోట్లు అప్పు ఉంటే 2023-24 నాటికి మార్చి 23 నాటికి 3,66,306 కోట్లకు చేరుకున్నట్టుగా కూడా తెలిపింది. అండ్ kaleshwaram గురించి సరే 80,000 కోట్లకు సంబంధించి మనం మాట్లాడుతూ వచ్చాం. అయితే దీంట్లో మనం ఆలోచించాల్సి ఏంటంటే విద్యుత్తు అవసరాలు అండ్ ఇతర మెయింటెనెన్స్ అవసరాలు ఇవన్నీ కూడా మనం లెక్కలు వేస్తే ఒక్కొక్క ఎకరానికి ఎంత అవుతుందో చాలా సందర్భాల్లో వార్తలు వచ్చాయి. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం. అంటే ఇది ఒక రకంగా ఇది kaleshwaram project అనేది ఇది తెల్ల ఏనుగు అని ఎవరు చెప్పారంటే ఇది నేను చెప్పింది కాదు, కాగు చెప్పింది. ఓకే, తెల్ల ఏనుగు kaleshwaram అని చెప్పింది. అంటే kaleshwaram ద్వారా ఎలాంటి ఉపయోగం లేదు అని మన ఎవరు తేల్చి కాగు చెప్పింది, నేను చెప్పింది కాదు ఇది. కాగు ఎందుకు చెప్పిందంటే అసలు మనం ఈ kaleshwaram ప్రాజెక్టుకు పెట్టిన ఖర్చుకు అండ్ దాని నుంచి వచ్చే ఆదాయానికి ఎక్కడ పొంతన లేదు కనుక ఇది తెల్ల ఏనుగు అని కూడా తేల్చి పారేసింది. సో మళ్ళీ మనం ఈ నీళ్ల లెక్కలకు వస్తే ఎన్ని నీళ్లను, ఎన్ని టీఎంసీల నీళ్లను వీళ్ళు అమ్మదలుచుకున్నారు, ఎవరికి అమ్మదలుచుకున్నారు, ఇండస్ట్రీస్ ఎక్కడెక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయని వీళ్ళు భావించారు, ఆ ఇండస్ట్రీస్ నుంచి వాణిజ్య అవసరాల నుంచి ఎంత మేరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఇంకా ఉన్నాయి. సో ఇది అందుకే ఫస్టే చెప్పాను, ఇది ఒడవని ముచ్చట. Thank you very much.